Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. ఇది వచ్చేసి ఏంటి అనుకుంటున్నారా? జాక్ ఫ్రూట్ అండి, పనసపండు. యాక్చువల్గా ఏంటంటే మా తోడుకోడలు వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంట్లో పనసది చెట్టు ఉందండి, పనసకాయ చెట్టు. సో వాళ్ళు ఏంటంటే ఎవ్రీ ఇయర్ మాకు ఫ్రూట్ ఇస్తారు, ఒకటి రెండు ఫ్రూట్ కంపల్సరీ తీసుకొస్తారు. సో ఈసారి కూడా వాళ్ళు మాకు పంపించారనమాట. మా తోడుకోడలు తెచ్చి ఇచ్చింది నైట్. సో అది కట్ చేద్దామని చెప్పి మా హస్బెండ్ స్టార్ట్ చేశాడు. యాక్చువల్గా ఇది ఒక పెద్ద ప్రాసెస్ అండి, అసలు చాలా టైం తీసుకుంటుంది, 1 అవర్ అయితే. సో ఫస్ట్ అయితే దాన్ని మధ్యలో పార్ట్ కట్ చేస్తున్నాడు. అది తెలుసు కదండి మనకి, బయట ఏంటంటే పెద్ద కత్తితోటి వాళ్ళు కట్ చేస్తారు, మనం ఏంటంటే ఇంట్లో వెజిటేబుల్స్తో కట్ చేసే దాంతో కట్ చేస్తున్నాడు. కానీ ఇదేంటంటే కొంచెం పెద్దగా ఉంది, ప్లస్ దాంతో కత్తితో కొంచెం కట్ చేయడానికి హార్డ్ అనిపిస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే దీన్ని ఫస్ట్ మిడిల్కి కట్ చేసేసి లోపల అది మనము డైరెక్ట్గా టచ్ చేస్తే అంత బంక బంక ఉంటుందండి. సో అందుకోసమే కొబ్బరి నూనె కానీ నూనె కానీ చేతికి రాసుకొని కట్ చేస్తే మనకు ఆ బంక్ అనేది అతుక్కోదనమాట. యాక్చువల్గా ఇందులో 2 టైప్స్ ఉంటాయి, ఒకటి ఎల్లో కలరు, ఒకటి ఆరెంజ్ కలరు. యాక్చువల్గా ఇది వచ్చేసి ఫుల్ ఆరెంజ్ కలర్ ఉంటాయండి లోపల పనసతోనలు. కానీ ఇది భలే టేస్ట్ ఉంటుందండి, అసలు చాలా చాలా స్వీట్ ఉంటుంది. ఎందుకంటే మాకు ఎవ్రీ ఇయర్ పంపిస్తారనమాట. సో అందుకోసమే మాకు ఈ టేస్ట్ అనేది చాలా బాగా నచ్చుతుంది. బయట చూశాను అమ్మే దగ్గర కొంచెం ఎల్లో కలర్లో చిన్న సైజు ఉంటాయి, ఇది బాగా ఫ్రూట్ పెద్ద సైజు ఉంటుంది. ప్లస్ పండిపోయి న్యాచురల్గా ఆర్టిఫిషియల్గా వాళ్ళు ఏం మెడిసిన్స్ అవేం చెట్టుకు వేయరు కదా, సో అందుకోసం ఫ్రూట్ చాలా టేస్ట్ ఉంటుంది. సో ఇది కట్ చేయడానికి ఇప్పుడు 10కి స్టార్ట్ చేస్తాడు ఎగ్జాక్ట్గా. ఇప్పుడు ఎంత టైం పడుతుందో మీరే చూడండి. ఎందుకంటే ఇది 4 పార్ట్స్గా కట్ చేసి ఈచ్ ఎవ్రీ లేయర్ నుంచి అది ఫ్రూట్ అనేది తీయాలి. మా చిన్న పాప చూడండి, దానికి ఏదో తెలిసినట్లు కూర్చొని వాళ్ళ నాన్ని డిస్టర్బ్ చేస్తుంది అనమాట, నేను కూడా చేస్తా అని. సో అలా దానికి పూసుకొని కోకోనట్ ఆయిల్ ఇలా కట్ చేస్తున్నాడు. యాక్చువల్గా కత్తి అనేది కొంచెం పెద్దగా ఉండాలండి, కాకపోతే మా ఇంట్లో అదే ఉంది. సో దాంతోటే పాపం ట్రై చేస్తున్నాడు. సో అలా కట్ చేస్తూ దానికి మొత్తం తీసి అంత లోపల అన్నీ వన్ బై వన్ తీసేసరికి మాకు 11:20 అయిందండి టైం అయితే. సో ఇవి వచ్చేసి మేము కొన్ని, మా తోడుకోడలు కొన్ని తీసుకుంటాము. యాక్చువల్గా ఈసారి ఫ్రూట్స్ ఎప్పుడు బిఫోరే తీసుకొస్తారు తను, ఈసారి లేట్ అయిపోయింది. కాకపోతే సీజన్ కూడా అయిపోయిందండి, ఇప్పుడు ఇంకా ఫ్రూట్స్ మేబీ ఇవి రాకపోవచ్చు, జాక్ ఫ్రూట్.
యాక్చువల్గా అయితే మేలో అట్లా తీసుకొస్తుంది తను. ఈసారి జూన్ ఎండింగ్ కూడా వచ్చేసింది. సో ఇవైతే ఇంకా ఇప్పుడు వన్ బై వన్ అన్నీ తీస్తున్నాడు మా హస్బెండ్. చూసారా, కలరు ఆరెంజ్ కలర్లో ఉంటుందండి. ఇంకా ఇది కొంచెం మేబీ పండాలనుకుంటా. కాకపోతే తను తెచ్చినప్పుడు క్రాక్ ఉంది. సో క్రాక్ ఉంది కదా, మంచిగా పండు ఉండొచ్చు అని చెప్పి మేము అది కట్ చేసామన్నమాట. కాకపోతే స్వీట్ ఉంది, కానీ ఇంకా కొంచెం పండితే ఇంకా చాలా టేస్ట్ వస్తుంది, ఇంకా చాలా స్వీట్ వస్తుంది. సో ఇప్పుడు ఇలా one by one, one by one layer లేయర్గా తీసుకుంటూ వచ్చేసరికి చాలా టైం పడుతుందండి. సో ఇప్పుడు వచ్చేసి లోపల ఇత్తనాలు కూడా చాలామంది ఉడకబెట్టి కర్రీ లాగా కానీ పులుసులో వేయడము అట్లా చాలా చేస్తారు. లేదంటే ఓన్లీ ఉడకబెట్టి సాల్ట్ అది వేసి కూడా వట్టివి కూడా తింటారు చాలామంది. సో మేమైతే ఎప్పుడు అలా ట్రై చేయలేదు. సో అదండి, ఇప్పుడు మాకైతే జాక్ ఫ్రూట్ అంటే చాలా ఇష్టము. నేనైతే చాలా ఇష్టంగా తింటాను. ఈ ఫ్రూట్ ఏంటంటే ఇంట్లో మా వాళ్ళు చెట్టు నుండి తీసుకొచ్చారు కదా, నాకు బాగా ఇష్టం అన్నమాట ఆ ఫ్రూట్ అనేది. సో అందుకోసం అని చెప్పి మా హస్బెండే అడిగాడు, తీసుకొచ్చి ఇవ్వండి, ఈసారి ఇవ్వలేదు ఏంటి ఇంకా ఫ్రూట్ అని. మా తోడుకోడలు అదే పనికి వెళ్ళి వాళ్ళ బ్రదర్ వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చింది ఎస్టర్డే. సో అదండి, పాపం చాలా కష్టపడుతున్నాడు మా ఆయన అది కట్ చేయడానికి. దీనికి ఓపిక ఉండాలండి కట్ చేయడము, చాలా టైం తీసుకుంటుంది. అందరూ కట్ చేయాలంటే చేయలేరు అది. మా చిన్నదానికి ఏదో వచ్చినట్లు అన్నీ వేలు పెడుతుంది అనమాట. మా మ్యాగీ గాడు అయితే ఆరాంగా పడుకొని చూస్తూ ఉన్నాడు ఏం చేస్తున్నారా వీళ్ళని. కానీ దీనికి ఒక గుడ్ హ్యాబిట్ ఉందండి, ఏదైనా మనం వర్క్ చేసినప్పుడు వచ్చి లాగడం కానీ డిస్టర్బ్ చేయడం కానీ అస్సలు ఏం చేయదన్నమాట. చూస్తూ అలా ఉండిపోతుంది. చాలా డాగ్స్ అయితే మొత్తం వచ్చి లాగేయడము అలా చేస్తాయి, నేను చాలా అబ్జర్వ్ చేశాను. ఇది మాత్రం అసలు టచ్ కూడా చేయదండి, అసలు అట్లనే కూర్చొని ఉంటుంది. సో దానికి ఏంటా ఈ ఫ్రూట్ అని చూస్తూ ఉంది. సో మా చిన్నది ఏం చెప్తుందంటే, అది విత్తనాన్ని మనం పెట్టి చెట్టేద్దాము, సో అది విత్తనాలు తీసి పెట్టు అంటుంది. మనకు అంత ప్లేసులు కూడా లేవులేండి, అంత పనస చెట్లు పెంచే అంత ప్లేసెస్ అయితే. సో అది సో ఇలా మా ఇప్పుడు అది ఉంది కదా పక్కన ఏదైతే నేను పెట్టానో అంటే కప్ అది అంటే నేను వేసేది దాని నిండా వచ్చాయన్నమాట. సో స్టీల్ది పెట్టాను కదా, దాని నిండా వచ్చాయి. యాక్చువల్గా ఇంకా కొన్ని దాంట్లో బాగలేవని చెప్పి మేమే ఇంకా వాటిని తీసేసాము. సో అదండి, దాని నిండా అయితే వచ్చాయి. కొన్నేమో బాగా పెద్ద పెద్ద సైజు కూడా ఉన్నాయి మంచిగా. అసలు స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టామంటే వీటిని ఫ్రిడ్జ్ మొత్తం దీని స్మెల్ స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. సో చాలా బాగుంటాయి అసలు జాక్ ఫ్రూట్స్ అయితే. ఎవ్రీ ఇయర్లో సీజన్ వైజ్ ఫ్రూట్స్ వస్తాయి కదా, ఖచ్చితంగా మేమైతే తెచ్చుకుంటాము. మా చిన్నది చూడండి, ఇంకా దానికి అన్నిట్లో తలదూర్చేస్తుంది అనమాట, అదొక ఆనందం. పెద్దదెళ్ళి లోపల చదువుకొని రాసుకుంటుంది హోంవర్క్. ఇది మాత్రం అన్నీ అంటే ఇంకా ప్రతిదీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది అనమాట దీనిది. నాకు అన్నీ తెలియాలి చూడాలి అని చెప్పి. సో ఆయనకైతే అసలు నిజంగా అది కొంచెం చేతులు కూడా జారుతాయండి. అది అసలు ఆయిల్ పెట్టుకుంటాం కదా, సో అది తీయడం ఏంటంటే లోపల ఇన్సైడ్ నుంచి మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ లోపల ఎత్తుకుంటూ పార్ట్ పార్ట్గా తీస్తూ ఉండాలి. సో బయట వాళ్ళు ఈజీగా వాళ్ళు భలే తీసేస్తారండి ట్రిక్స్ తోటి, మనకు ఆ ట్రిక్స్ అయితే రావు. సో మనం ఏంటంటే ఇంకా తప్పదు కదా, సో ఇలా నిదానంగా తీసుకోవాల్సిందే. సో ఇదైతే కొబ్బరి నూనె అంతా వేస్ట్ చేస్తుంది, ఏదో తీసేదానిలాగా ఆయిల్ ఫుల్ చేతులకు పూసేసుకొని వాళ్ళ నాన్ని డిస్టర్బ్ చేయడం తప్ప ఏం లేదు అది. సో ఏమన్నా అంటే ఏడుస్తుంది అనమాట, నాకు కూడా చేయాలని చెప్పి. సో అలా అయితే మేము జాక్ ఫ్రూట్ది అయితే ఒలిచి మొత్తం అయితే తీసేసాము అన్నీ, దాని పనసతొనలు మొత్తము. సో ఎవరైనా జాక్ ఫ్రూట్ ఇష్టం ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామందికి ఇష్టమే ఉంటుంది జాక్ ఫ్రూట్ అనేది. చాలామంది ఇలా ఇంటికి తీసుకొచ్చుకొని ఎంతమంది ఇలా ఒలుచుకున్నారనేది కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది బయట కొనుక్కుంటారు, ఇంటికైతే ఇంత పెద్ద ఫ్రూట్స్ తెచ్చుకుంటారో లేదో నాకు తెలీదు. మాకేంటంటే చెట్టు మా వాళ్ళకి ఉంది కాబట్టి వాళ్ళు ఎవ్రీ ఇయర్ పంపిస్తారనమాట ఇలా. సో చూసారా, దాని నిండా వచ్చాయి బాక్స్ నిండా. సో బాగా లావు కూడా ఉంటాయండి, మంచిగా పెద్ద పెద్ద సైజులో ఉంటాయి ఇవి. సో ఇవేంటంటే ఇంకా ఫుల్ కలర్ వస్తాయండి, ఆరెంజ్ కలర్ అసలు. ఇప్పుడు ఇంకా కొంచెం లైట్ షేడ్ ఉంది, అసలు చాలా చాలా కలర్ ఉంటాయి. ఎంత స్వీట్ ఉంటాయంటే అంత స్వీట్ ఉంటాయండి అసలు ఇవి. సో నాకైతే ఈ చెట్టువి ఎప్పుడు ఎవ్రీ ఇయర్ కంపల్సరీ అడుగుతాం మేము, కావాలని తెప్పించుకొని తింటాం మేము. సో అంత టేస్ట్ ఉంటాయి. మా హస్బెండ్ ఒలుస్తూనే టేస్ట్ చేస్తున్నాడు అనమాట, ఎలా ఉన్నాయి ఏంటి అని. సో అదండి. సో చాలా రోజులైందండి లాంగ్ వీడియోస్ పెట్టక. Please like, share, subscribe my channel friends. I love you. Please subscribe చేసుకోండి. I love you. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అదండి, యాక్చువల్గా మా చిన్న పాప వాళ్ళకి స్కూల్కి ఉదయం లెగవాలి, పడుకోవే వెళ్ళి 10:30 దాటిపోయింది అంటే అస్సలు వినదండి బాబు, మొండిది, పడుకోదు. చూడండి ఎట్లా అల్లరి చేస్తుందో, నేను చేయాల్సిందే, కట్ చేయాల్సిందని. ఒక పార్ట్ కట్ చేయడానికి ఇంత టైం పట్టింది. ఇంకో ఇది సెకండ్ పార్ట్, అది మొత్తం 4 పార్ట్స్గా కట్ చేసి విడివిడిగా తీయాలి. ఇంకా మా హస్బెండ్ తప్పదని చెప్పి తీస్తున్నాడు కానీ. సో ఇది వచ్చేసి మా డాగ్, మా పాప ఏదో ఐస్ క్రీమ్ ఏదో తింటుంటే చూడండి ఎలా చూస్తుందో. దానికి ఏదైనా తింటుంటే ఇచ్చే వరకు ఫేస్ మీద ఫేస్ పెట్టి ఇలాగే చూస్తుందండి, అసలు పక్కకి వెళ్ళదనమాట మా మ్యాగీ. అదేదో తింటుందని చెప్పి పైన సోఫా ఎక్కి చూడండి దాని మీద ఫేస్ పెట్టి ఎలా చూస్తుందో. కొంచెమన్నా వెయ్యాలన్నమాట, వెయ్యకపోతే అస్సలు ఒప్పుకోదు. తినొద్దంటే కూడా చెప్తే వినదు. అట్లా బాగా పెద్దగా అయ్యేసరికి సోఫా ఈజీగా ఎక్కేస్తుంది, పక్కన వచ్చి కూర్చొని ఇగో ఇలా చేస్తుంది అనమాట.
కాకపోతే అల్లరి అయితే చాలా వరకు తగ్గిందండి. చిన్నప్పుడు బాగుండేది, ఇప్పుడు కొంచెం సైలెంట్ అయిపోయింది. అంటే చూస్తుంది కానీ లాగేసుకోవడం అలాంటివి అయితే చేయదు. చాలా మంచి హ్యాబిటే. మనం వేస్తే తప్ప తినదు. కాకపోతే చూస్తూ ఉంటాయన్నమాట. వేసే వరకు ఇంకా అసలు వదలదు. అది తినే వరకు కంపల్సరీ దాని పక్కనే కూర్చుంటుంది. ఇప్పుడు తినింది కదా, మళ్ళీ పైకి ఎక్కుతుంది చూడండి. ఇంకా మళ్ళీ ఇవ్వాలన్నమాట. మళ్ళీ అగో ఇంక ఇంతే, ఇలా చూస్తూ ఉంటుంది మా మ్యాగీ. నవ్వు వస్తుంది అది అలా చూస్తూ ఉంటే. మా జానీ ఏమో కావాలని దాన్ని ఇది చేస్తుంటుంది అనమాట, వాడిస్తుంటుంది కావాలని దాన్ని రెచ్చగొట్టడము. దానికి అట్లా బాగా ఇద్దరు బాగా ఆడుకుంటారు. మా జానువాడి వల్లే మేము అసలు ఈ డాగ్ని తీసుకురావాల్సి వచ్చింది. దానికి బాగా ఇష్టం డాగ్స్ అంటే. సో అది ఫోర్స్ చేయడం వల్లే మేము ఇది మ్యాగీని అయితే కొనుక్కున్నాము. సో బాగా ఎంజాయ్ చేస్తుంది మా జాను మా మ్యాగీ గాడితో. చూసారా ఎలా చూస్తుందో, చిన్న పిల్లలా చూస్తుందండి పెట్టే వరకు. సో అలా మా మ్యాగీ గాడు జానుతో ఇట్లా ఆడుకుంటున్నాడు. సో ఇదేంటంటే ఈ నైట్ 10:30 అయిపోయి నిద్ర వస్తుంది. మా హస్బెండ్ అది కట్ చేస్తున్నారు. ఇంకా అది కట్ చేసే వరకు అలాగే వెయిట్ చేస్తున్నాం మేము. సో ఇదేమో ఇక్కడ మేము వెళ్తే కానీ ఇది వచ్చి లోపల పడుకోదన్నమాట. మేము వెళ్తేనే మాతో పాటు వచ్చి పడుకుంటుంది. లేదంటే మేము 12 వరకు ఉంటే 12 వరకు అలాగే మాతో తిరుగుతూనే ఉంటుంది. మా పెద్ద పాప ఏమో హోంవర్క్ రాస్తూనే ఉంది, ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ అని. స్కూల్ ఇలా స్టార్ట్ అయిందో లేదో పాపం దానికి ఘోరంగా ఇస్తున్నారండి హోంవర్క్ అయితే. అసలు డైలీ 11 వరకు పాపం డైలీ ప్రాజెక్ట్ అని రాస్తూనే ఉంది. చూసారా మా జాను ఏ మాట్లాడుతుంది, దాంతో ముద్దులు పెట్టేసేది. అసలు దానికి ఏమన్నా అయితే అసలు తట్టుకోలేదండి బాబు, చాలా ఇష్టం అదంటే దీనికి. సో ఇది అది కూడా సరిపోతుంది, అది వస్తే చాలు దాని వెనకాలే ఉంటుంది మా మ్యాగీ. ఇద్దరు అంత ఇష్టంగా ఆడుకుంటూ ఉంటారనమాట. మా పెద్దదేమో అసలు ఆడుకునే టైం లేదు, దానికి ఎంజాయ్ చేసే టైం లేదు. ఎప్పుడు హోంవర్క్ హోంవర్క్ హోంవర్క్. దీనికి కూడా నిద్ర వస్తుంది. కాకపోతే మేము వెళ్ళలేదు కదా పడుకోవడానికి, సో మా కోసం వెయిట్ చేస్తూ ఉందన్నమాట పడుకొని అట్లనే. మాకేమో ఇక్కడ ఇంకా అవ్వలేదు, ఇగో ఇట్లా కట్ చేస్తూనే ఉన్నాడు. సో అందుకే మా హస్బెండ్కి ఇది కట్ చేయాలంటే పెద్ద ప్రాసెస్ అని అతనికి కూడా చిరాకు అనమాట. కానీ తప్పదు కండి, ఎవరు కట్ చేస్తారో అది కట్ చేస్తే తప్ప మనం తినడానికి కుదరదు కదా. సో ఖచ్చితంగా చేసుకోవాల్సిందే, ఎంత టైం పట్టినా తినాల్సిందే. సో ఇంకా ఓపికతోటి అలాగే చేస్తూనే ఉన్నాడు. మా జానకి ఇంకా చేసింది చేసింది, ఇంకా ఆమెకు విసుగు వచ్చేసింది. ఇంకా నా వల్ల కాదు నేను వెళ్ళి పడుకుంటా అని చెప్తుంది. సో అదండి ఈరోజు మా జాక్ ఫ్రూట్ విశేషాలు. సో ఈ విధంగా మాది మొత్తం అయితే సక్సెస్ఫుల్గా కట్ చేసి మొత్తం దాని నిండా అయితే తీసాము.